Bigg Boss season 8 కి సంబంధించి మూడో వారానికి సంబంధించిన రెండో ప్రోమో రిలీజ్ చేసింది బిగ్ బాస్ టీం. ఇక మొదటి ప్రోమో చూస్తే Nagarjuna ఎంతో కోపంతో, ఎంతో అగ్రెషన్ తో హౌస్ లోకి ఎంట్రీస్తారు. అందరి క్యూరియాసిటీకి ఫుల్ స్టాప్ పెడుతూ రెండో ప్రోమో విడుదల చేశారు బిగ్ బాస్. ఇక ప్రోమో స్టార్టింగ్ లోని నిఖిల్ కి క్లాస్ పీక్తాడు కింగ్ Nagarjuna. సీత అంత బాగా గేమ్ ఆడితే సీతకివ్వకుండా రెడ్ ఎగ్ సోనియాకి ఎందుకు ఇచ్చావు అంటూ గట్టిగా నిఖిల్ పై ఫైర్ అవుతారు. నిఖిల్ ఎగ్ని పగల కొడతాడు. ఇక అప్పటి నుంచి 2-3 ఎగ్స్ పగల కొడుతూ ఇక ఆ తర్వాత కింగ్ Nagarjuna ప్రేరణతో మాట్లాడతారు. డీసెంట్ గా ఆడాను కానీ not the best అంటూ చెప్తుంది ప్రేరణ. ఇక Nagarjuna ఏ విషయంలో బెస్ట్ కాదు అంటే నేను క్యారెక్టర్ లెస్ పదం వాడాను సార్ అంటూ సైలెంట్ గా ఉండిపోతుంది. ఇక Nagarjuna మాట్లాడుతూ వీధుల్లో కుళాయి దగ్గర కొట్టుకుంటున్నట్లు కనిపిస్తుంది, ఎక్కడికి వెళ్ళింది మీ సంస్కారం అంటూ ప్రేరణ కూడా ఎగ్ని పగల కొట్టేస్తాడు Nagarjuna. ఆ తర్వాత విష్ణుప్రియతో మాట్లాడుతూ నీకు పుణ్యశ్రీ విషయంలోనే చెప్పాను కదా అలాంటి పదాలు వాడొద్దని, పుణ్యశ్రీ దగ్గర నుంచి ఈరోజు పతివ్రత అనే వరకు వచ్చావు, నీకు ప్రేరణకు మధ్య డైలీ సీరియల్ లాగా ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది. ఇక ఆ తర్వాత మణికంఠతో మాట్లాడుతూ ప్రేరణ చేసిన దాంట్లో రాంగ్ ఇంటెన్షన్ ఏమైనా ఉందా అంటూ అడిగితే దానికి ముందు జరిగిన చిన్న ఇన్సిడెంట్ అలా అనిపిస్తుంది సార్ అంటూ చెబుతాడు. ఇక దానికి Nagarjuna మాట్లాడుతూ నాకైతే నువ్వే అనవసరంగా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చిన్న గొడవ అనిపిస్తుంది అంటూ మాట్లాడతాడు. అక్కడ దోశలు వేయటంలో కానీ వేసిన విధానంలో కానీ ఏమైనా తప్పు అనిపిస్తుంది అనంటే సైలెంట్ గా ఉండిపోతాడు మణికంఠ. ఇక బాగా సీరియస్ గా కింగ్ Nagarjuna మణికంఠని ఇటు కంటెస్టెంట్స్ ని బాగానే అరుస్తారు. ఇక ఆ తర్వాత Nagarjuna నాగమణికంఠ నడుచుకుంటూ కన్ఫెషన్ రూమ్ కి వెళ్తున్న వీడియో చూపిస్తారు. కానీ కన్ఫెషన్ రూమ్ లో మణికంఠకి ఏదో ఎమోషనల్ వీడియో చూపిస్తాడు. కానీ ఇక దాంతో ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ మణికంఠ అక్కడ ఏడుస్తూ కనిపిస్తాడు. ఇక మొత్తంగా ప్రోమో మంచి ఫైర్ గానే ఉంది. సో మరికొద్ది సేపట్లో రిలీజ్ అయ్యే ఎపిసోడ్ లో ఈ విషయాలకు సంబంధించి అన్ని అంశాలు తెలిసిపోతాయి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలంటే please like and share, subscribe our channel.